హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో మన టాలీవుడ్ లో ఉన్నటువంటి ఆ టైంకి one and only ruling super stars అయినటువంటి కృష్ణ గారు, చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురు దగ్గర నుండి వచ్చినటువంటి ఆ ఇయర్ బిగ్గెస్ట్ హిట్ ఫిలిమ్స్ ఏంటో, ఆ ఇయర్ హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు సినిమాగా వీళ్ళ ముగ్గురులో ఎవరి సినిమా, ఏ సినిమా నిలిచిందో, బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ ని బ్రేక్ చేసిందో ఇప్పుడు మనం చూద్దాం. మా deep valid box office research తో ఈ సమాచారాన్ని అందించడం అనేది జరుగుతుంది, గమనించగలరు. ముందుగా ఆ ఇయర్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ ని చూసినటువంటి హీరో నటసింహం బాలకృష్ణ గారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఆయన హీరోగా నటించిన ముద్దుల కృష్ణయ్య సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. కోడి రామకృష్ణ గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ సినిమాని ఎస్ గోపాల్ రెడ్డి గారు ప్రముఖ భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాకి గణేష్ పాత్రో గారు డైలాగ్స్ అందించగా స్టోరీ అనేది భార్గవ్ ఆర్ట్స్ యూనిట్ అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలో విజయశాంతి గారు అండ్ రాధా గారు బాలకృష్ణ గారికి హీరోయిన్స్ గా నటించారు. సినిమాటోగ్రాఫర్ పి లక్ష్మణ్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కె సత్యం ఎడిట్ చేయడం అనేది జరిగింది. కెవి మహదేవన్ గారు ఈ సినిమాకి సంగీతం అందించగా ఈ సినిమాలోని మ్యూజిక్ అనేది చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది ఆ టైంలో. అలా మ్యూజికల్ గా కూడా ఈ సినిమా హ్యూజ్ సక్సెస్ ని సాధించింది. అలా నూట ముప్పై మూడు నిమిషాల లెంత్ తో February twenty eighth nineteen eighty six న ఆడియన్స్ ముందుకు వచ్చింది బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య సినిమా. ఈ సినిమా మొదటి షో నుండే బ్లాక్ బస్టర్ టాక్ ని దక్కించుకుంది. First week one crore mark అందుకున్నటువంటి మొట్టమొదటి టాలీవుడ్ సినిమాగా నిలిచింది ముద్దుల కృష్ణయ్య. ఈ సినిమా టైంలో ఎలాంటి సెన్సేషన్స్ ని క్రియేట్ చేసిందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాని ఆ టైంలో థియేటర్స్ లో చూడటం అనేది జరిగింది. అలా ఫుట్ ఫాల్స్ పరంగా కూడా నెవర్ బిఫోర్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ సినిమా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సిల్వర్ జూబ్లీ కూడా జరుపుకొని సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ సినిమా. చాలా సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ అయ్యి సెన్సేషన్ క్రియేట్ చేసింది బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య. ఈ విధంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించింది. ఇక ఈ సినిమా వచ్చిన దాదాపు నెల రోజుల తర్వాత.
అంటే దగ్గర మూడు వారాల గ్యాప్ లో ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి సింహాసనం cinema. Twenty first March nineteen eighty six న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి సింహాసనం సినిమా. ఈ సినిమా ఆ టైంలో ఒక ట్రెండ్ సెట్టర్ ఫిలిం గా పేరు తెచ్చుకుంది. ఆయన సోలో డైరెక్షనల్ డెబ్యూ ఫిలిం గా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమాలోని hero, story, screenplay, direction and producer ఈ అన్ని విభాగాల్లో కూడా కృష్ణ గారే వహించడం అనేది జరిగింది ఈ సినిమాకి. ఇక ఈ సినిమాకి డైలాగ్స్ త్రిపురనేని మహారథి గారు అందించగా, ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారికి జయప్రద గారు, రాధా గారు అండ్ మందాకిని గారు హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది ఈ ఫిలింలో. సినిమాటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి ఎడిటర్ గా కూడా కృష్ణ గారే బాధ్యతలు నిర్వర్తించారు. ఈ సినిమాని సూపర్ స్టార్ కృష్ణ గారే ఎడిట్ చేయడం అనేది జరిగింది. బప్పీ లహరి గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా ఆయనకి టాలీవుడ్ లో డెబ్యూ మూవీగా నిలిచింది ఈ ఫిలిం. పద్మాలయ స్టూడియోస్ బ్యానర్ లోనే సూపర్ స్టార్ కృష్ణ గారు ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ ఫిలిం ఆ టైంలో త్రీ పాయింట్ ఫైవ్ నుండి నాలుగు కోట్ల వరకు అత్యంత భారీ బడ్జెట్ తో రూపొంది సెన్సేషన్ క్రియేట్ చేసింది. రిలీజ్ అయ్యే సమయంలో మోస్ట్ ఎక్స్పెన్సివ్ తెలుగు సినిమాగా రికార్డ్ సెట్ చేసింది సూపర్ స్టార్ కృష్ణ గారి సింహాసనం. అసెంబుల్ కాస్ట్ పరంగా కూడా ఈ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ టైంలో చాలా మంది నోటెడ్ ఆర్టిస్ట్స్ వహీదా రెహమాన్, కైకాల సత్యనారాయణ, గిరిబాబు, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, కాంతారావు అండ్ అంజద్ ఖాన్ ఇలా చాలా మంది అసెంబ్లీ క్యాస్ట్ తో ఆ టైంలో నోటెడ్ ఆర్టిస్టులతో తెరకెక్కింది ఈ film. Seventy mm six track stereophonic sound లో రిలీజ్ అయినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్ సెట్ చేసింది ఈ ఫిలిం. సౌత్ ఇండియా మొత్తంలో ఎనభై ఐదు ప్రింట్స్ తో నూట యాభై మూడుకి పైగా సెంటర్స్ లో అత్యంత భారీ రిలీజ్ ని సొంతం చేసుకుంది సింహాసనం సినిమా. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ కమర్షియల్ సక్సెస్ ని సాధించినటువంటి సింహాసనం ఫిలిం ఆరు సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని రికార్డ్ సెట్ చేసింది. ముఖ్యంగా ఈ సినిమా యొక్క గ్రాండ్ స్కేల్ మేకింగ్ కి చాలా భారీ పేరు వచ్చింది. ఒక హీరోగా, ప్రొడ్యూసర్ గా, ఎడిటర్ గా, డైరెక్టర్ గా, స్టోరీ రైటర్ గా ఇలా చాలా విభాగాల్లో కృష్ణ గారి వెర్సటాలిటీని అంతా కూడా ఎంతో మెచ్చుకోవడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాని సైమల్టేనియస్లీ హిందీలో షూట్ చేయడం అనేది జరిగింది. బాలీవుడ్ యాక్టర్ అయినటువంటి జితేంద్ర గారు హీరోగా నటించగా ఈ సినిమా బాలీవుడ్ లో కూడా రిలీజ్ అయింది. ఈ సినిమా హిందీ వెర్షన్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి సక్సెస్ ని సాధించింది. సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్ లో మైల్ స్టోన్ మూవీగా మాత్రమే కాకుండా టాలీవుడ్ సినిమా హిస్టరీలోనే ఒక మైల్ స్టోన్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా.
ఇక అదే ఏడాది ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మరొక blockbuster film nineteen eighty six October సెకండ్న release అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి రాక్షసుడు సినిమా. చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి సినిమాలో రాధా గారు అండ్ సుహాసిని గారు హీరోయిన్స్ గా నటించగా, ఈ సినిమాలో సపోర్టింగ్ యాక్టర్స్ గా నటించినటువంటి సుమలత, రావు గోపాలరావు గారు అండ్ నాగబాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు ఇలాంటి అసెంబుల్ క్యాస్ట్ తో తెరకెక్కింది ఈ ఫిలిం. అయితే ఇది నాగబాబు గారి డెబ్యూ ఫిలిం గా నిలిచింది. యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల ఆధారంగా తెరకెక్కినటువంటి ఈ ఫిలిం కి ఏ కోదండరామరెడ్డి గారు స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ వహించగా, స్టోరీ అనేది యండమూరి వీరేంద్రనాథ్ గారు అందించారు. ఇక ఈ సినిమాలో డైలాగ్స్ ఎంవిఎస్ హరనాథరావు గారు అందించగా, ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు గారు క్రియేటివ్ కమర్షియల్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని అత్యంత భారీగా నిర్మించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ ఎం వెల్లయ్య స్వామి ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇళయరాజా గారు అందించినటువంటి సంగీతం అనేది బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించడం అనేది జరిగింది. ముఖ్యంగా మ్యూజికల్ గా ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది. ఇప్పటికీ ఈ సినిమాలో సాంగ్స్ అనేవి ఎవర్ గ్రీన్ హిట్స్ గా నిలిచాయి. అలా నూట నలభై ఆరు నిమిషాల లెంత్ తో second October nineteen eighty six న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి రాక్షసుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఇరవై ఎనిమిది సెంటర్స్ లో వంద రోజుల రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంది ఈ ఫిలిం. ఇక ఫైనల్ గా ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు సినిమాగా నిలిచినటువంటి సినిమా విషయానికి వస్తే నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల వరకు షేర్ ని సాధించి బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య సినిమా ఆ ఏడాది టాప్ గ్రాసర్ ఫిల్మ్ గా నిలవగా, సెకండ్ ప్లేస్ లో చిరంజీవి గారు నటించినటువంటి రాక్షసుడు సినిమా నాలుగు కోట్ల అరవై ఏడు లక్షల వరకు షేర్ ని సాధించి top two highest grossing blockbuster మూవీగా నిలిచింది. ఇక థర్డ్ ప్లేస్ లో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి సింహాసనం సినిమా నాలుగు పాయింట్ అరవై కోట్ల వరకు షేర్ ని బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేసి ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అయితే సింహాసనం సినిమా చాలా హెవీ బడ్జెట్ కావడంతో అంత హెవీ బడ్జెట్ ని ఆ టైంలో ఈ సినిమా రికవర్ చేయలేకపోయింది. దానికి తోడు ఈ సినిమా రిలీజ్ కి మూడు వారాల ముందు నుంచే కమర్షియల్ బ్లాక్ బస్టర్ మూవీగా థియేటర్స్ ని షేక్ చేస్తుంది బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య సినిమా. ఇక ఆ సినిమా తాకిడికి ఈ సినిమా బ్లాక్ బస్టర్ గా నిలిచిన ఓవరాల్ గా మోస్ట్ ప్రాఫిటబుల్ వెంచర్ గా అయితే నిలవలేకపోయింది. అలా మొత్తానికి ఆ ఇయర్ హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ గా బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య సినిమా నిలవగా, సెకండ్ హైయెస్ట్ గ్రాసర్ గా రాక్షసుడు సినిమా నిలిచింది. And third highest grossing Telugu సినిమాగా సెన్సేషన్ క్రియేట్ చేసింది సూపర్ స్టార్ కృష్ణ గారి సింహాసనం సినిమా. మరి ఈ మూడు సినిమాల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, దీనిపై మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి.